అలాగే ముందున్న గ్రామ పెద్దలందరికీ ఈ గ్రామ సభలో పాల్గొన్న గ్రామ ప్రజలందరికీ అధికార బిన్నంగి అలాగే ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి పేరు పేరున నేను నా నమస్కారాలు ఎంతగా తెలియజేస్తూ ఉన్నాను మీ అందరినీ ఈరోజు కలుసుకోవడం ఈ గ్రామ సభలో పాల్గొనడం నాకు చాలా సంతోషం అని సార్ తెలియజేస్తున్నా ఒక గ్రామం అభివృద్ధి చెందాలి అంటే ముందు గ్రామంలో యూనిట్ ఒక కుటుంబం ఒక పది కుటుంబాలు ఇరవై కుటుంబాలు కలిస్తే ఒక వార్డు ఒక పది వార్డులు కలిస్తే ఒక గ్రాము ఇక్కడ చూస్తే మనకి పెద్ద గ్రాము దగ్గర దగ్గర ఆరు వేల ఐదు వందల పాపులేషన్ ఉంది ఫస్ట్ మనం ఒక ప్రణాళిక రచించుకోవాలి అంటే కుటుంబానికి ఏం అవసరాలు ఉన్నాయి కుటుంబంలో ఎర్నింగ్ మెంబర్స్ సంపాదించే వ్యక్తి కుటుంబాన్ని పోషించడానికి సంపాదించే వ్యక్తి లేదంటే వారి భార్య అందరికీ ఏం అవసరాలు ఉన్నాయి కుటుంబంలో ఉండే పెద్దవాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయి స్కూల్కి వెళ్తున్న వారికి ఏం అవసరాలు ఉన్నాయి వారికి పాడి పంటలుంటే ఎటువంటి సపోర్ట్ కావాలని అనుకుంటున్నారు అన్నది మన ప్రణాళిక ఎప్పుడు ఒక కుటుంబం నుంచి మొదలుపెట్టారు సో వ్యక్తిగతంగా జీవనోపాధి పెరిగి ఉన్నతమైన జీవన ప్రమాణాలతో ఒక కుటుంబం ఈ గ్రామంలో ఉండాలి అంటే వారి ఔషధాలు ఏంటి అక్కడ నుంచి కానీ మనకు మొదలైతే చాలా చక్కటి ప్రణాళిక అన్నది మనం తయారు చేసుకోవాలి రెండోది కమ్యూనిటీ పరంగా ఏం కావాలి ఏమేమి అవసరాలు ఉన్నాయి మన గ్రామంలో సో దానికి మనం ప్రణాళికలు వేసుకోవాలి ఇప్పుడు కమ్యూనిటీ పరంగా ఏం కావాలి అన్నప్పుడు మీరు చెప్పారు మంచి సీసీ రోడ్స్ కావాలి డ్రైన్స్ కావాలి అలాగే పరియల్ గ్రౌండ్స్ ఏమో పరీడ్ గ్రౌండ్స్ కావాలి చాలా ఆవులు గేట్లు అన్నీ ఉండేవి ఈ మధ్యకాలంలో అమ్మేశారు మళ్ళీ వాటికి లోన్స్ ఇవ్వండి అలాగే ఎన్ఆర్ఈస్లో మనకి ఫ్యాటి షర్ట్స్ షీ షర్ట్స్ ఉన్నాయి కాబట్టి లైవ్లీహుడ్ కూడా మనకి పెరుగుతుంది అవి కూడా మాకు అవకాశం ఇవ్వండి ఇలా మనకి కమ్యూనిటీ పరంగా ఏం కావాలి పక్క గ్రామాలతో అనుసంధానికి ఎన్ని లింక్ రోడ్స్ కావాలి పొలాలకి వెళ్ళడానికి ఎన్ని దారులు కావాలి మనకి ఇలాంటివన్నీ కూడా మన కమ్యూనిటీకి అవసరమైనవి ఏం అవసరాలు ఉన్నాయి అన్నది మనం గుర్తించగలగాలి అలాగే గ్రామంలో మరింత మౌలిక సదుపాయాలు మనం పెంచడానికి ఏమేం అవసరాలు ఉన్నాయి గ్రామంలో మానవ వనరులు ఎలా ఉన్నాయి ఎంతో మంది పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఇంటర్మీడియట్ డిగ్రీ కంప్లీట్ చేసి ఖాళీగా ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు వారిని ఒక దారిలో పెట్టి వారిని సంపాదించే వ్యక్తులుగా మనం ఏ విధంగా తీర్చిదిద్దాలి అన్న ఆలోచన కూడా మనం ఉండాలి హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ అనేది అలాగే సోషల్ డెవలప్మెంట్ సాంఘిక పరంగా మన గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందాలి ఇక్కడ చూస్తే ఎంతో ముచ్చటి వస్తుంది కులపతాలకి అతీతంగా అందరూ కలిసి ఉన్నారు అంశం ఏదైనా ఒక గ్రామంలో ఒక పండుగ నిర్వహించుకోవాలంటే అంత కలిసి నిర్వహించుకోవాలి అందులో ఒక వీధి ఒక వినాయక చవితి వచ్చిందనుకోండి ఒక వీధిలో ఒక విగ్రహం ఒక వీధిలో ఒక విగ్రహం ఇంకో విధ్రహం అది కాదు అది సోషల్ డెవలప్మెంట్ కాదు ఊరందరూ కలిసి ఒక చోట పండుగ జరుపుకుంటే అది సోషల్ డెవలప్మెంట్ ఆ విధంగా మన గ్రామం ఏ విధంగా ఉంది ఆర్థికంగా ఎదగడానికి మన గ్రామంలో ఎటువంటి వనరులు ఉన్నాయి ఏం పొటెన్షియల్ ఉంది ఆ వనరులతో మన గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందుకోగలం ముందు ఇది గ్రామం సర్పంచ్ గారు లేదంటే ఎంపీపీ గారు గ్రామ పెద్దలు కాదు ఇది మనది అన్న భావన కానీ మనకు వచ్చినట్టయితే ఈ గ్రామం అన్ని విధాలా కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది ఫస్ట్ మన దగ్గరుండే మందులు గ్రామ పంచాయతీ నిధులు ఏమున్నాయి ఇప్పుడు సర్పంచ్ గారు మాట్లాడుతూ నిధులు కొడుతూ ఉండే చెప్పారు ఇప్పుడు మనం మీరందరికీ తెలుసు రాష్ట్ర ప్రభుత్వం అన్ని గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేశారు బద్దల పరిషత్ నిధులు విడుదల చేశారు అలాగే జిల్లా పరిషత్ కూడా విడుదల చేశాం మొదటి విడతలో భాగంగా మన గ్రామంలో గ్రామ పంచాయతీలకి మొన్ననే మేము సమాచారం మాకు ఇన్ రైటింగ్ మెమో రూపంలో వచ్చింది పదహారు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు అన్ని గ్రామ పంచాయతీలకి మొదటి విడతలో మనకి రిలీజ్ అయినాయి సో వాటితో ఇమ్మీడియట్గా చిన్న చిన్న అవసరాలు ఎప్పటి నుంచో పెండింగ్ ఉండిపోయి ఈ పైప్ లైన్స్ మరమ్మత్తులకి నోచుకోకుండా ఈ శానిటేషన్ ఇష్యూస్ ఇలాంటి వాటికి గా మనం వాటికి వెలిపి అన్నది లేకుండా వాటిని ఉపయోగించుకొని కొంతమేర మన గ్రామాన్ని తీర్చిదిద్దుకోవడానికి మనకి అవకాశం ఉంది పెద్ద అవకాశం ఏంటి అంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మన ఉపాధి వేతనదారులు వెళ్ళి వెళ్ళి పనిచేస్తే వారికి రోజుకి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మనకి ఇస్తున్న వేజ్ రేటు పని చేస్తే రోజుకు మూడు వందల రూపాయలు ఇవ్వాలి కానీ కొలతల ప్రకారం వాళ్ళు పనిచేస్తే రోజుకు మూడు వందల రూపాయలు వస్తుంది ఉదాహరణకి మనకు వంద రూపాయలు ఇచ్చామనుకోండి తిరిగి మెటీరియల్ కాంపనెంట్ రూపంలో మనకు అరవై ఆరు రూపాయలు వెనక్కిస్తారు మన గ్రామ పంచాయతీకి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిగి అలా మనకు వచ్చిన మన ఉపాధి వేతనదారులు కష్టపడి పనిచేసి మనకి మెటీరియల్ కాంపనెంట్ రూపంలో వెనక్కి తీసుకొస్తున్న డబ్బులతో మన గ్రామంలో అనేక పనులు చేసుకోవచ్చు అందులో మీకు ఇప్పుడు పీడి బొమ్మ గారు ఏపీఓ గారు ఎనభై ఏడు రకాల పనుల గురించి మీకు వివరించారు ఆ ఎనభై ఏడు రకాల పనుల్లో వ్యక్తిగతంగా కుటుంబానికి అవసరమైనవి ఉన్నాయి సామాజికంగా కూడా అవసరమైనవి ఉన్నాయి అందులో ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే పొలాలకి ట్రెంచెస్ వేసుకోవాల్సిన చోట లేదంటే ఫామ్ పాయింట్స్ పెట్టుకోవాల్సిన చోట బండ్ ప్లాంటేషన్ ఎక్కడైనా కోకోనట్ ప్లాంటేషన్ వేయాల్సింది లేదంటే హార్టికల్చర్ చాలా రకాల పండ్ల పండ్లతోట్లు పెంపడా పెంచడానికి అవకాశం ఉంది హార్టికల్చర్ ఏ విధంగా మనం చేయాలి వాటర్ హార్వెస్ట్